నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ చేసి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కుబేరుడు శివభక్తుడు కావున శివుడికి పూజ చేసిన తర్వాత కుబేరుడికి సమర్పిస్తే సంపదలకు లోటు ఉండదు. కుబేరుడు ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తాడు కనుక కుబేరుడి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని వ్యాపారంలో ఉంచి ప్రతిరోజు నమస్కరించాలి. కుబేరుడికి లక్ష్మీదేవికి కలిపి లక్ష్మీ కుబేర పూజ చేస్తే కుబే కుబేరుడి అనుగ్రహం లభిస్తుంది. కుబేరుడికి ఇష్టమైన నేతి లడ్డూలు, సీతాఫలం పండు నైవేద్యంగా సమర్పిస్తే కుబేరుడు ప్రీతి చెందుతాడు. కుబేరుడికి ధనత్రయోదశి రోజున పూజ చేస్తే గృహం సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. కమల పువ్వులతో కుబేరుడికి పూజ చేస్తే అపారమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శ్రీ కుబేరాయ నమః అనే నామాన్ని నలభై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది సార్లు జపించి కుబేరుడికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పిస్తే జీవితంలో గొప్ప భోగాలు, సంపదలు చేకూరుతాయి. తిరుమల వెంకటేశ్వర స్వామికి కుబేరుడు అప్పు ఇవ్వడం వల్ల తిరుమలలో వెయ్యి నూట పదహారులు ముడుపు కట్టి వేస్తే అప్పుల బాధలు పూర్తిగా తొలగి ఆ క్షణం నుండి జాతకంలో ఐశ్వర్యం యోగం ఏర్పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
చేతకానప్పుడు చేయకుంటే ఏంది?